పంచారామాల్లో ఇది ద్రాక్షారామ దేవాలయం. ఇది ఇలాగే సేమ్ 5 దేవాలయాలు ఉంటాయి. ద్రాక్షారామ, కుమార భీమేశ్వరం, పాలకొల్లు, భీమవరం, సామర్లకోట. కుమార భీమేశ్వరం అన్న సామర్లకోట అన్న ఒకటే. ద్రాక్షారామం రెండు, పాలకొల్లు, భీమవరం, అమరావతి. ఈ 5 శివాలయాల్లో పంచారామాలు 5 సేమ్ మోడల్లో వాయులింగాలుగా ఉంటాయి. నా ఛానల్ subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో ఎవరైనా కానీ పంచారామ దర్శనం చేస్తే పుణ్యం చాలా కోటి కోటి పుణ్యం వస్తుందంట. అందుకని కంపల్సరీ ఈ పంచారామాలు ఒక రోజులో కంప్లీట్ చేస్తారు. యాత్రా విధానంగా సామర్లకోటలో స్టార్ట్ అయితే ద్రాక్షారామ నుంచి అది చూసుకొని ఇట్లా పాలకొల్లు, భీమవరం చూపించి, అమరావతి చూపించి లాస్ట్ వదులుతారనమాట. బస్సులు ఉంటాయి.